సార్, నా పేరు పల్లవి, మా ఆయన పేరు అమరేందర్, ఆయన అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్. మా మామయ్య second class magistrate, Vikarabad, retired అయ్యిండు. అయితే ప్రజెంట్ ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి 2017లో మ్యారేజ్ అయ్యింది. ఇద్దరు పాపలు. తర్వాత ఇద్దరు పాపల తర్వాత 4 అబార్షన్స్ చేయించిండు. 6 మంత్స్ బ్యాక్ నాకు ఫ్యామిలీ ప్లానింగ్ చేయించి ఇప్పుడు మళ్ళీ నాకు తెలియకుండా నేను చనిపోయినా అని చెప్పేసి 4 మంత్స్ బ్యాక్ ఇంకో దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. ఇంకో దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పేసి 4 అబార్షన్లు చేపించి ఓన్లీ కొడుకు కావాలనే ఉద్దేశంతో నన్ను నేను చనిపోయినా అని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్నాను సార్. మళ్ళీ ఉమెన్స్ పిఎస్లో కేసు పెట్టినా, నాగోల్ పిఎస్లో కేసు పెట్టినా ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి యాక్షన్స్ లేవు. మళ్ళీ నా మీద ఉల్టా ఎన్ని కేసులు పెట్టింది సార్, ఉన్ని లేని సెక్షన్స్ అన్ని నా మీద. నేనేం తప్పు చేసినానో అర్థం కాలేదు, కానీ నా మీద ఇన్ని కేసులు పెడుతున్నాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఉమెన్స్ పిఎస్లో, కానీ ఇంతవరకు మళ్ళీ వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేదు, ఇలాంటి ఏం లేదు సార్. ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ ఇప్పుడు సమాజంలో ఇంత ఆడపిల్లలు అని చెప్పేసి ఆడపిల్లలు పుట్టడం తప్ప సార్? అది నాకు కావాల్సింది ఆడపిల్లలు అని సార్. ఆడపిల్లలు అని చెప్పేసి నాకు అన్యాయం జరిగింది. మీరే ఎలాగ దయచేసి న్యాయం చేయాలని గవర్నమెంట్ తరఫున ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్. ఇద్దరు పాపలు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఒకరు 6 ఉన్నారు, ఒకరు 5 ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అనేసి ఒక వారసుడు కోసమే దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి వాళ్ళు, ఇప్పుడు నా భర్త వాళ్ళు అందరు కలిసి నన్ను అటెంప్ట్ మర్డర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంటికి వచ్చి కాలింగ్ బెల్స్ కొట్టడము, రాళ్ళు వేయడము, ఎటు పోతే అక్కడ ఫాలో అవ్వడము, ఎవరెవరితో కాల్ చేపిస్తున్నాడు. ఎటు పెట్టి నన్ను లేపేయాలి అనేసి ఎవరెవరికి 20 లక్షలు ఇస్తా, 30 లక్షలు ఇస్తా, అదని లేపేయాలి అని వాళ్ళతో ప్రాణభయంతో రోజు ప్రాణభయంతో బతుకుతున్నా సార్ నేను.
చెప్పు, పెళ్ళి ఎప్పుడైంది? గట్టిగా రా. చెప్పు, నీకు నేను న్యాయం చేస్తాను నేను.
నవంబర్ 16 తారీఖు నైట్ 7:44 నిమిషాలకి అయింది.
పెళ్ళేడా?
అది ఊరు తెలియదు.
గుడి?
గుడి గుడి.
నరసింహస్వామి.
నరసింహస్వామి. ఎక్కడ అది ఏరియా?
అది తిమ్మంపల్లి సైడు.
తిమ్మంపల్లి సైడ్. అరే, డీటెయిల్స్ నీ పిల్లలకు నా పిల్లలకు ఇద్దరు న్యాయం జరగాలంటే ఉండాలి.
మాకు కావాలి కొంచెం మరి.
బెస్ట్ డీటెయిల్స్ అంతే.
మేము ఏం చెయ్యం మిమ్మల్ని.
మేము.